ఈరోజు నీ దీనస్థితిని సమాజం చూస్తుంది, చూడని. ఈరోజు నీ లేమిని, నీ అవమానాన్ని, నీ కొరతని, నీ కొదువని, నీ దరిద్రతను సమాజం చూసి నవ్వుతుంది, నవ్వని, చూడని. కొంతమంది అయ్యో పాపం అంటుంటే, కొంతమంది వీళ్ళకింతే జరగాలని ఎగతాళి చేస్తుంటే, రెండు నడవని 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 నడవని. నువ్వైతే ఆయన వైపు చూడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే వైపు చూస్తావు? నువ్వైతే ఆయన వైపు చూడు. ఈ సన్నివేశాలు జరగాలి అంతే, జరగని. నవ్వేవాళ్ళు నవ్వాలా? నవ్వని నవ్వని అండి. కొంతమంది నవ్వుతున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఇట్లా కించపరుస్తున్నారని వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఏడవద్దు, అస్సలు పట్టించుకోవద్దు, దాన్ని హృదయంలో తీసుకొని కృంగిపోవద్దు. వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారా లేదా నవ్వారని ఎవరి ద్వారా అయినా నీకు తెలిసిందా? సంతోషించు. దేవునికి స్తోత్రం. రైట్, వెరీ గుడ్, నా దేవుడు కార్యం చేయబోతున్నాడు.